ఎట్లుందన్న రేవంత్ రెడ్డి పాలన వచ్చినప్పటి నుంచి ఎవరికి ఏ పని లేదు, ఎవరికి ఏం లేదు. చాలా డిసప్పాయింట్మెంట్ గానే ఉంది అందరికి.
బెనిఫిట్స్ ఏం లేవంటారా?
ఏమున్నాయి ఏమున్నాయి నువ్వే చెప్పు, ఏమున్నాయి? ఎవరికి ఏం బెనిఫిట్ ఉందో? మామూలుగా ఈడ ఆటో స్టాండ్ ఉంది, ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకి ఏం బెనిఫిట్ ఉంది? ఈ కంటోన్మెంట్ ఏరియాలో చాలా ఇబ్బంది ఎప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచో ఇబ్బంది, ఎయిర్పోర్ట్ నుంచి కానీ ఎప్పటి నుంచో కానీ. దీనికి ముందు ఎంపీ రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఉండే ఇక్కడ, ఆయనకి ఇక్కడ సమస్యలు అన్నీ తెలుసు. తెలుసు అన్నప్పుడు ఇప్పుడు ఆయన సీఎం అయినప్పుడు దీని మీద దృష్టి పెట్టి ఒకసారి మాట్లాడాలి కదా. ఎక్కడైనా ఢిల్లీకి ఇన్నిసార్లు వెళ్తుండే, ఒకసారి మా కంటోన్మెంట్ గురించి మాట్లాడాలి కదా. మాట్లాడితే బాగుంటది ఇప్పటికైనా.
మార్పు ఏం లేదు, జరగలేదంటారా కాంగ్రెస్ వచ్చిన తర్వాత?
మార్పు ఏం జరగలేదు బ్రదర్. మార్పు వాళ్ళు మారుతురు, వాళ్ళ మినిస్టర్లు మారుతురు, కానీ ఇంకొవ్వరు మారతలేరు. వాళ్ళు అఫీషియల్గా అవుతురేమో కానీ జనాలకైతే ఏం లాభం లేదు.
కే కేసీఆర్ గారు ఉన్నప్పుడు
అప్పుడు ఇంకా దీనికంటే కొంచెం బెటర్గానే ఉండే కదా, ఎవరిని అడిగినా చెప్తారు కొంచెం బెటర్గానే ఉండే. ఏదైనా రైతు బంధు, రైతు బీమా, లేకపోతే ఇక్కడ కూడా ఇప్పుడు కళ్యాణ లక్ష్మిలు, మన హెల్త్కి సంబంధించిన ఎల్ఓసీలు కానీ ఇవన్నీ ఈజీగా వచ్చేటివి అప్పుడు. ఇప్పుడు అంత ఈజీగా వస్తున్నాయా? వస్తలేవు.
ఓవరాల్గా ఏం చెప్తారు రేవంత్ రెడ్డి గారి గురించి ఒక మాట?
ఎంత జల్దీ దిగిపోతే అంత మంచిది అంట నేను. ఎక్స్పీరియన్స్ లేదు, నాలెడ్జ్ లేదు, ఏదో నడిపిస్తుండు, గాల్లో అయిపోయిండు సీఎం అంతే.
అంతే తప్ప అనుభవం లేదంట.
అనుభవం లేదు.
అంటే మళ్ళీ మంచిగా కావాలి తెలంగాణ అంటే మీ ఒపీనియన్ ప్రకారం మరొకరు ఉంటే బాగుంటుంది.
ప్రస్తుతానికి అయితే ఎవరు లేరు. ప్రస్తుతానికి ఎవరు ఉన్నారు ఇప్పుడు? అందరు కమర్షియల్ పాలిటిక్స్ అంటేనే కమర్షియల్, పైసలు పెట్టాలా, గెలవాలా, పైసలు సంపాదించుకోవాలి, ఇంకేముంది? అంతే కదా, ఇంకేమన్నా ఉందా? ఏం లేదు.
మరి ఎట్లా అన్న? అంటే ఇప్పుడు ఒక సామాన్యుడి బ్రతుకు, ఒక యువకుడి బ్రతుకు, ఒక మధ్యతరగతి వాళ్ళ బతుకు మారాలంటే ఎట్లా మరి?
మధ్య తరగతి వాళ్ళు మారాలంటే ఫస్ట్ మనం మారాల. మనం మారాలా. ఓట్లు పైసలు తీసుకొని ఓట్లు వేసాడు బంద్ చేసి, ఓడు మంచోడు గెలుస్తాడు, ఏం చేస్తాడు, మనకి ఏమవుతుంది అని ఆలోచించి ఓట్లు వేయాలి. అప్పటి వరకు కూడా ఏది మారదు.
జనాల్లో ఫస్ట్ మార్పు రావాలి.
జనాలే మారాల. లీడర్లు అట్లనే ఉంటారు. లీడర్లు డే బై డే కమర్షియల్గా మారుతారు కానీ ఏం మారరు.
Thank you.
Thank you.